దీర్ఘకాల వ్యాధులకు 20 ఏళ్ల అనుభవం ఉన్న అత్యుత్తమ హోమియోపతి వైద్యం మాస్టర్ హోమియోపతి.
నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త subash sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, కొంతమంది ఉంటారు, పాపం అనిపిస్తుంది, అసలు ఏ తప్పు చేయకపోయినా కూడా ఎవరితోటో ఒకరితోటో ఎప్పుడు మాటలు పడుతూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. అసలు ఎందుకు అట్లా అవుతుంది? అలాంటి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇటు ఈ విషయాన్ని శాస్త్రపరంగా తీసుకున్న, లౌకికంగా తీసుకున్న దీనికి అనేక విధములైనటువంటి కారణాలు అవుతాయి. ఒకటి, ఏం తప్పు చేయకపోయినా మనిషిని నీలాప నిందలు వస్తున్నాయి, నాలుగు మాటలు అంటున్నారు, అయ్యో నేను చెయ్యనటువంటి తప్పుకి నేను శిక్ష అనుభవిస్తున్నాను, ఇలా ఎన్నో రకాలైనటువంటి మాటలు ఒక మనిషికి ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. అయితే దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే, మనిషి ఏదైతే ఒక విషయాన్ని చెప్పాలి అని అనుకుంటున్నాడో అది చెప్పకపోవడం ఒక సమస్య, అంటే ధైర్యంగా చెప్పకపోవడం ఒక సమస్య. రెండవది, అయ్యో మనం ఈ మాట చెప్తే ఎదుటివారు ఏమనుకుంటారో అనేటటువంటి భయం మనలో కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనిషిని ఏ రకంగా ఉంటాయంటే కృంగదీస్తూ ఉంటాయి. చెప్తే ఏమనుకుంటారో అనేటటువంటి విధానము ఒక మనిషిని ఒక అంధకారంలోకి అంటే నూకేస్తుంది. అందుకే ఇవన్నీ ఎలా ఉంటాయి అని అంటే మనిషి ఆలోచన విధానాన్ని, మనిషి యొక్క ఆచరించేటటువంటి విధానాన్ని, పద్ధతిని పట్టుకొనే ఈ యొక్క నీలాప నిందలు అనేటటువంటి వస్తూ ఉంటాయి. ఒక మనిషి క్రూరత్వానికి అలాగే మంచితనానికి రెండు రకాల వ్యత్యాసాలు ఉన్నాయి. చెడ్డ పని చేసేవాడికి ఎప్పుడు కూడా జనాలు మెచ్చుకుంటూనే ఉంటారు, అతని భవిష్యత్తు అంతే. ఇక అతను ఏది చేసినా అంటే ఇలాంటివి చేస్తే వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది కాబట్టి ఏం చేశాడురా అని అనుకుంటాము, మెచ్చుకుంటూ ఉంటాము. అతను వెధవ పని చేసినా కూడా అయ్యో నువ్వు మగాడు నువ్వు చేశావు అనేటటువంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉంటాము. దీని వెనుక ఏంటి అని అంటే ఆంతర్యము, మనం ఏదైతే పని చేస్తున్నామో అది అందరికీ నచ్చాలి అనేటటువంటి అభిప్రాయం ఏం లేదు. అది కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. ఈ నీలాప నిందలు కూడా ఎలా ఉంటాయి అని అంటే గనక మనం చేసేటటువంటి పనిని పట్టుకొని కొన్ని ఉంటూ ఉంటాయి. మనం చేయనటువంటి తప్పుకి కూడా అయ్యో వీడు సాత్వికుడు, వీటి మీద నేరం మోపినా వీడు ఏం అనలేడు అనేటటువంటి అవకాశం ఉంటుంది చూసారా, అలాంటి వారికి తప్పకుండా నీలాప నిందలు వస్తాయి. అది కాబట్టి ఇందులో చెప్పదగినది ఏంటి అంటే, ఏదైనా కూడా మనం ఇది కలియుగము, ఇది నడుస్తున్న యుగం కలియుగం కాబట్టి ఏదున్నా ముక్కుసూటిగా మాట్లాడు, అది తప్పైనా రైట్ అయినా ఎదుటివారు ఏమనుకుంటారు అనేటటువంటి ఆలోచన ఎప్పుడైతే మన దాంట్లో వస్తుందో ఆ నింద మనం తప్పకుండా మొయ్యవలసిందే. ఇప్పుడు మనం చెప్పకపోతే ఏమవుతుంది అని అంటే ఆ నింద ఏదైతే మనం చెప్పలేకపోయామో అది మనకి నెగిటివ్గా మారిపోతూ ఉంటుంది, నెగిటివ్గా ప్రొజెక్ట్ చేసేస్తూ ఉంటారు. మనమే కాకుండా మన పక్కన ఉన్న వాళ్ళు కూడా దానికి ప్రోత్సహిస్తూ ఉంటారు. అలా ప్రోత్సహించినప్పుడు మనం చెయ్యని తప్పుకి కూడా మనం బాధపడుతూ ఉంటాము. ఈ కారణం అనేటటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో ఉంటుంది. ఆస్తి గొడవలలో ఉంటుంది, అన్నదమ్ముల గొడవలలో ఉంటుంది, భార్యాభర్తల మధ్య గొడవలలో ఉంటుంది. అన్నిట్లో ఇది కామన్ పాయింట్. అంటే చెయ్యని తప్పు అనేటటువంటిది మనం ఏదైతే చెప్పాలని నువ్వు వ్యక్తపరచినప్పుడు నీ మనసులో ఉన్నటువంటి బాధ కానీ నీ మనసులో ఉన్నటువంటి ఆలోచన కానీ నువ్వు ఎదుటి వ్యక్తికి చెప్పకపోతే అది ఎలా తెలుస్తుంది? అదే బ్రహ్మదేవుడు కాదు, ఏమి అంత పవర్స్ ఏం లేవు అంటే నీ మనసులో ఏమనుకుంటావో తెలుసుకునేంత. కాబట్టి ఏంటి అంటే ఇక్కడ చెప్పుకునేటటువంటి విధానం కరెక్ట్గా ఉంటే నీలాప నిందలు రావు. అంటే నీలాప నిందలు ఎలా ఉంటాయి, మనం చెయ్యని తప్పుకి ఎప్పుడు బాధపడతాం, అరే ఏం చేయాలి. కానీ మనం ఒక మాట అనేసాం, అరే ఈ మాట నేను అన్నాను కాబట్టి ఒక రెండు మాటలు పడ్డా మనం తీసుకోగలుగుతాం. అసలు మనం ఏమీ చేయకుండా ఒక మాట కూడా మాట్లాడకుండా ఎదుటి వాళ్ళు మనకి కించపరుస్తున్నారు, ఎదుటి వాళ్ళు మన హేళన చేస్తున్నారు, ఎదుట మనల్ని చూసి నవ్వుతున్నారు అని అంటే అప్పుడు మనకు ఆటోమేటిక్గా బాధ అనిపిస్తుంది. ఆ బాధ పడేదానికంటే అరే నేను ఇది చేస్తున్నాను లేదా నా మనసులో ఇది ఉంది, ఇది ఉంటేనే నేను బాగుంటాను అనేటటువంటి విషయాలు చెప్తే అప్పుడు నీలాప నిందలు రావు. అరే నువ్వు అన్నావు కదా అని చెప్పి మన మనసుకి మనమే సర్ది చెప్పుకుంటాము. ఎప్పుడైతే మనం చెయ్యని తప్పుకి ఎప్పుడు బాధపడతామంటే అన్నీ మనలోనే దాచుకుని అన్నీ మనలోనే ఏడ్చుకుంటూ ఒక మూలను కూర్చుంటూ అయ్యో ఇది ఇంతే, ఈమె ఇంతే, ఏమీ చెయ్యదు అంటే ఏమైనా చేసినా కూడా ఏమీ చెయ్యదు అనేటటువంటి మాటలు కూడా ఎన్నో రకాలుగా వస్తూ ఉంటాయి. కనుక భావన అనేటటువంటిది వ్యక్తపరిస్తేనే మన జీవితంలో నీలాప నిందలు అనేటటువంటివి రావు. చెయ్యని తప్పుకి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెయ్యని తప్పు అంటే నిజంగా మనం చెయ్యకపోతే అసలు దాని గురించి ఆలోచించడమే వ్యర్థము. అసలు ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటే బాగుంటుంది. లేదు మనం అక్కడే ఆగిపోయి అయ్యో నేను చెయ్యని తప్పుకి ఎందుకు నాకు ఈ రకంగా అన్నారని చెప్పేసి మన మనసు అక్కడే ఆగిపోయింది అనుకో, మన జీవితం అక్కడికే ఆగిపోతుంది. మనం ఏం చేయలేదు, సరే కుక్కలు అనేటట్టు మొరుక్కుంటూ పోతే వాళ్ళ మాటలు మనం పట్టించుకుంటూ పోతే మన జీవితం నాశనం అయిపోతుంది. కాబట్టి మనం చెయ్యని తప్పుకి మనము సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అలాగని చెప్పేసి మనం అక్కడే ఆగిపోవాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ పోతే ఇవ్వాల కాకపోయినా రేపటి రోజు తన తప్పు తానే తెలుసుకుంటారు. అయ్యో ఏం చెయ్యని దానికి నేను అనవసరంగా మాటలు అన్నానే అని రియలైజ్ అయినప్పుడు అప్పుడు అతనికే సిగ్గేస్తుంది. కనుక మనం ఎప్పుడైతే భావనను వ్యక్తపరచలేమో, మన మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని ఎప్పుడైతే చెప్పలేమో అప్పుడు ఆటోమేటిక్గా మీరు అన్నట్టు నీలాప నిందలు వస్తాయి. ఏం చెయ్యనటువంటి దానికి కూడా మనకు అనేక రకాలుగా బాధపడుతూ ఉంటాము. ఇది కేవలం ఒక వృత్తి విషయంలోనే కాదు, అనేక విషయాలలో ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. కనుక ఏదైనా మనం వ్యక్తపరిస్తే దాని పరిణామాలు ఎలా ఉంటాయని తర్వాత ఆలోచించాలి. కానీ మనం ఒక ఉదాహరణకు ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి ఏదో ఒక పని చెప్పాడు, ఆ పని అతని వల్ల కాదు, కానీ అతను ఏం మాట్లాడకుండా దానికోసం ప్రయత్నం చేస్తున్నాడు, చేస్తున్నాడు, ఆ పని కాలేదు. అప్పుడు ఆటోమేటిక్గా అతనికి నీలాప నిందలు వస్తాయి. అప్పుడే ఆ వ్యక్తి అయ్యో నాతో ఇది కాదు సార్ అని చెప్పేస్తే అతను ఏదో ఒక రెండు తిట్టుతో లేదంటే అతను దారిని అతను వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ అది మనసులో దాచుకోవడం వల్ల, మనం వ్యక్తపరచకపోవడం వల్ల నీలాప నిందలు వస్తూ ఉన్నాయి. అయ్యో ఇతనికి ఏది చేత కాదు, ఏది చెప్పినా అసలు ఏం చెయ్యలేడు అనేటటువంటి మాట కూడా వస్తుంది. అసలు ఒక మనిషిలో ఉన్నటువంటి గుర్తింపును మనం అసలు ఈ మనిషి వల్ల ఏమవుతుంది, ఈ మనిషి ఏ రకమైనటువంటి పని చేయగలుగుతాడు, ఎలా ఉండగలుగుతాడు అనే ఆలోచన ఉంటే నీలాప నిందలు రావు. కానీ ఏమాత్రం అవగాహన లేకుండా మన మనసులో ఉన్నటువంటి మాట మనం చెప్పుకోకపోతే ఆటోమేటిక్గా నీలాప నిందలు వస్తాయి. అందుకని అలాగని చెప్పి శక్తికి మించినటువంటి పనులు చేసినా నీలాప నిందలు వస్తాయి. మనం చేయగలిగే స్తోమత ఉండి మనం ఏదైతే ఆచరిస్తామో అది ఆచరణలో తీసుకుంటే నీలాప నిందలు రావు. ఇది అనేక విషయాలకి వర్తిస్తూ ఉంటుంది. కనుక మనం ఎప్పుడైనా మన మనసులో ఉన్న భావన వ్యక్తపరిస్తే నీలాప నిందలు రావమ్మ. దీనికి పెద్ద శాస్త్రము కానీ ఏమీ అవసరం. ఇది చిన్న సైంటిఫిక్ రీజన్స్, అంటే చిన్న చిన్న మనుషులు చేసేటటువంటి చిన్న చిన్న తప్పులు. దీనికి దైవానుగ్రహం ఏం లేదు. దైవానుగ్రహం మళ్ళీ దీనికి ఒక రెమెడీ, దీనికి రెమెడీ అవసరం. నువ్వు ఎప్పుడు కూడా నీలాప నిందలు పడకుండా ఉండాలి. నువ్వు సమాజంలో ధైర్యంగా బ్రతకాలంటే నువ్వు ఏం చేయాలో, నువ్వు ఒక ప్రశ్న వస్తుంది, దానికి నువ్వు సమాధానం ఇవ్వగలిగితే నువ్వు దేన్నైనా దాటుకొని వెళ్ళగలుగుతావు. లేదు అతడి నేను నా మనసులో ఉన్నది నేను అతనికి చెప్తే ఏమనుకుంటాడేమో, మళ్ళీ అతడు ఏమన్నా అనుకుంటే ఉన్నది కూడా ఊడిపోతుందేమో అనే ఆలోచన మన మనసులో ఉన్నంతకాలం మన నీలాప నిందలు పడుతూనే ఉంటాము, ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూనే ఉంటాము. కాబట్టి నీలాప నిందలు పడకుండా ఉండాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలి, తలెత్తుకొని బ్రతకాలంటే మన మనసును వ్యక్తపరచాలి. ఎదుటివాడు ఏదైనా క్వశ్చన్ వేస్తే దానికి సమాధానం చెప్పేటటువంటి స్థితిలో అది తప్ప రైటా పక్కన పెడితే మనం ఒక సమాధానం అయితే చెప్పాలి. దాని నుంచి వచ్చే పరిణామాలు అది తప్ప రైటా అనేటటువంటిది మనకు తెలుస్తుంది. అప్పుడు దాన్ని తప్పకుండా ఎదుర్కొనేటటువంటి ఒక జ్ఞానము, ఒక బుద్ధి మనలో వస్తుంది. ఏదైనా ఒక చెయ్యని తప్పుకి మనము బాధపడుతున్నామంటే మైండ్ ఆలోచించి ఆలోచించి మనసుకి బాధేసి కన్నీళ్ళ రూపంలో బయటకు వస్తుంది. కాబట్టి అవి రాకుండా ఉండడానికి నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉన్నావు, నువ్వు ఎంతమందికి సంజాయిషీ చెప్పుకోగలుగుతున్నావు అనేటటువంటిది ఉన్నంత కాలము జీవితంలో నీకు నీలాపనిందలు రావు. ఒకవేళ వచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పట్టించుకోకుండా ఉంటాం, మన బ్రెయిన్ పట్టించుకోదు. ఎందుకంటే నేను మాట్లాడాను, నేను చేశాను, నేను తప్పు చేశాను, ఇక ఎవరో ఏదో అనుకుంటే మనకేం చేసేదని మన మనసును మనమే సర్ది చెప్పుకుంటాము. ఇప్పుడు ఏదైనా మన మనసుకి మనం సర్ది చెప్పుకుంటున్నాము అంటే అయ్యో దానికి ఒక యాక్షన్ రియాక్షన్ రెండూ కలిగాయి కాబట్టి మనం సర్ది చెప్పుకోగలుగుతాము. లేదు ఒకటే తరఫు నుంచి మనకు మాటలు వచ్చాయి, ఒకటే తరఫు నుంచి మనం భయపడుతున్నాము, ఇబ్బంది పడుతున్నాము, మాటలు పడుతున్నాము, అయ్యో నేను చెయ్యని తప్పుకి నేను శిక్ష అనుభవిస్తున్నాను అనేటటువంటి ఆలోచన చేస్తే మనము ఎదుటి వారికి సమాధానం చెప్పలేనటువంటి స్థితిలో ఉన్నాం కాబట్టి వాడు మనకు అనేక మాటలు అంటున్నాడు. మనమే ఒక మాట అనేస్తే అప్పుడు అక్కడ ఎక్కడా కూడా ఏ ఇబ్బంది రాదు. కనుక ఎప్పుడైనా కానీ ఎప్పుడు ఆలోచన చేసినా మనం సమాధానం చెప్పే తీరులో ఉండి మనం ఎవ్వరు ఏది అడిగినా సమాధానం చెప్పే తీరాలి. దానికి అప్పుడు నీలాప నిందలు అనేటటువంటివి రాకుండా ఉంటాయమ్మా. అంటే నాకు తెలిసినటువంటి విషయంలో నేను చెప్పాను, ఇక
అంటే సమాధానం చెప్పే పరిస్థితిలో మనం ఉంటే సరిపోతుంది, పరిహారాలు అవసరం లేదు.
సరిపోతుంది. పరిహారాలు ఇప్పుడు పరిహారాలు దేనికి చేసుకుంటాము? దైవానుగ్రహం పొందడానికి మాత్రం పరిహారం చేసుకుంటాం. కానీ నేను ఇప్పుడు అది మీరు అడిగిన క్వశ్చన్ మనిషికి సంబంధించింది, దైవానికి సంబంధించింది కాదు కదా. ఇప్పుడు నీలాపనిందలు ఎందుకు వస్తాయి? నువ్వు ఎదుటి వారికి సమాధానం చెప్పలేదు అన్నప్పుడు వస్తాయి కదా.
అంటే దానికి జాతకపరమైన దోషాలు అట్లాంటివి ఏమి ఉండవంటారా?
ఏమి ఉండవమ్మా. ఇప్పుడు ప్రతి దానికి మనం జాతకానికి ముడేసామనుకోండి, అది వేరే రకంగా వెళ్ళిపోతుంది. ప్రతిదానికి జాతకం అవసరం. ఇప్పుడు ఇవి చిన్న చిన్న రెమెడీస్, చిన్న చిన్న అంటే మనిషి చేతిలో ఉన్నటువంటివి కదా, దైవం చేతిలో ఉన్నటువంటి, మనిషి చేతిలో ఉన్నటువంటి నీలాపనిందలు ఎందుకు వస్తాయి? నువ్వు అసమర్థుడవై ఉండి, నువ్వు ఎదుటివాడికి సమాధానం చెప్పలేనటువంటి స్థితిలో ఉండి, నువ్వు ఎదుటివాడి చేతిలో ఉన్నావు, వాడి చేతిలో ఇరుక్కుపోయావు, వాడు లేకపోతే నేను బ్రతకలేను అన్నటువంటి సిచ్యువేషన్లో నీకు నీలాపనిందలు వస్తాయి. అయ్యే నేను మనిషిని, నాకు కష్టపడే తత్వం ఎక్కడైనా ఉంది అన్నప్పుడు నీకు నీలాపనిందలు వస్తాయి. ఎందుకు వస్తాయి? ఇక్కడ కాకపోతే ఇంకా వేరే దగ్గర చూసుకుంటావు. నీలాపనిందలు ఎప్పుడు వస్తాయి? నువ్వు భయపడుతున్నావు, నీ మనసులో భయం ఉంది, అయ్యో నేను చెప్తే అతడు ఏమనుకుంటాడో, నా గురించి ఎక్కడ నెగిటివ్గా ప్రొజెక్ట్ చేస్తాడో అనేటటువంటి భావన నీ మనసులో ఉన్నప్పుడే నీకు వద్దన్న నీలాపనిందలు వస్తాయి. అవి లేవు అన్నప్పుడు అవన్నీ మనసులోకి తుడిచేసినప్పుడు నీలాపనిందలు ఎందుకు వస్తాయి? రావు కదా. అది మనిషి నేర్చుకో కనీసమైన కామన్ సెన్స్. ఆ కామన్ సెన్స్ కూడా లేకుండా ప్రతిదానికి శాస్త్రం ముడిపెట్టి, దైవికం ముడిపెట్టి, దీనికి ఏం రెమెడీ చేసుకోవాలి, దానికి ఏం రెమెడీ చేసుకోవాలనుకుంటే వాళ్ళు చూసే వాళ్ళు మనల్ని కొడతారు ఫస్ట్. కాబట్టి ఇవి చేసుకోకుండా ఉండి మనిషి చేతిలోనే అన్నీ ఉంటాయమ్మా. నిజానికి మనిషి తలుచుకుంటే కాందంటూ ఏదీ లేదు. కాకపోతే మనిషి ఏదైతే సాధించలేడో అది మన చేతిలో లేదో అప్పుడు దైవం మీద భారం వెయ్యాలి తప్ప ఆల్మోస్ట్ 99% మనిషే ప్రతిదీ సాధించగలుగుతాడు, మనిషే ప్రతిదీ చేయగలుగుతాడు. ఇక దాని గురించి చేసి చేసి అలసిపోయి ఎక్కడైతే విశ్రాంతి తీసుకుంటో అప్పుడు ఆ భారం అనేటటువంటిది ఒక శక్తి మీద వేస్తాము, అదే శక్తి దైవిక శక్తి. అంతేగాని ఈ చిన్న చిన్న వాటికి మనము కృంగిపోయి ఎవరో ఏదో అనుకున్నారని చెప్పేసి నీలాప నిందలు వస్తున్నాయి, ఎవరో ఏదో మనం తిట్టుకుంటూ వెళ్తున్నారు, మన గురించి 10 మందికి చెడుగా చెప్తున్నారు, అవన్నీ నథింగ్. అవన్నీ ఈ చెవితో వినాలి, ఈ చెవితో వదిలేసేయాలి. అలా చేస్తేనే మనిషి జీవితం ముందుకు వెళ్తుంది. లేదు అంటే ఆ మనిషి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, డిప్రెషన్లో వెళ్ళడానికి ప్రధాన కారణాలు ఏంటి? చెయ్యని తప్పుకి ప్రతి వారు డిప్రెషన్లో వెళ్తున్నారంటే నువ్వు సమాధానం చెప్పే శక్తి నీలో లేనప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు దానికి? కాబట్టి మనలో will power ఉంటే ఎప్పుడైనా మనం ముందుకు రాకెట్లా దూసుకుపోతాం. మనలో will power లేకపోతే అదే రాకెట్ వెనుకకు వచ్చేస్తుంది. కాబట్టి will power is most important. ప్రతి మనిషిలో కూడా will power, దేనికైనా సమాధానం చెప్పాలి, అయితేనే మనిషి జీవితం ముందరికి సాగిపోతుంది. లేదు అంటే ఆ మనిషి ఎప్పుడూ కూడా మాట్లాడలేడు, లేదా మాట్లాడుకుంటే జీవితంలో ఎప్పుడైనా ఎవరైనా ఒక రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి మన నోరు మనం మూసుకుంటే మనం కష్టాల పాలవుతాము. ఎవరు ఏదో అనుకున్నా సరే నా మనసులో మాట ఇది, ఇగో నేను ఈ రకంగా ఉంటాను, ఈ రకంగా చేస్తాను, ఈ రకంగానే ఉండగలుగుతాను, దానికి అధిగమించి నేను ఉండలేను, తర్వాత నీ ఇష్టం అనేటటువంటి మాట నువ్వు ఎక్కడైతే మాట్లాడతావో అప్పుడు నువ్వు జీవితాంతం హ్యాపీగా ఉంటావమ్మా. నువ్వే అని కాదు, ఎవరైనా సరే హ్యాపీగా ఉంటారు. కాబట్టి వ్యక్తపరచాలి, భావన ప్రదర్శించాలి. లేకపోతే ఈ మనిషి జన్మకు అర్థమే లేదు. కనుక ఈ రకంగా ఉండండి. ఇక వేరే నీలాపనిందలు ఏమి ఒకవేళ వచ్చినా కూడా అసలు అవి మన మైండ్లో కూడా ఉండవు. మళ్ళీ మనం పడుకొని తెల్లారలేసామా, ఆ ఏం జరిగింది అని మనమే ఆశ్చర్యపోతాం. కనుక ఇలాంటివి లేకుండా ఉంటే చాలా మంచిదమ్మా.
నిజంగా చాలా మంచి విషయాలు చెప్పారు గురువుగారు. Thank you.
శ్రీమాత్రే.